ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, బాబా పిలవగానే సర్దుకునే శక్తి ఉండాలి. అలాగే ఎటువంటి సమస్యలు పరిస్థితులు కూడా వీటి నుంచి హై జంప్ చేయాలి అంటున్నారు బాబా. హై జంప్ చేయాలి, చదురు సర్దుకోవాలి, పిలవగానే ఎవరెడీగా ఉండాలి అంటున్నారు బాబా. అదే దీని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. ఈరోజు సభలో ఏ విశేషమైన సువాసన మరియు ఆకర్షణ ఉన్నాయి? పిల్లలు సభలో ఎలాంటి ఎలాంటి సువాసన మరియు ఆకర్షణ కలిగిన పిల్లలు ఉన్నారు అంటున్నారు బాబా. స్నేహం అయితే అందరికీ ఉంది, కానీ మిమ్మల్ని ఎందువలన పిలిచాను? ఇక్కడికి ఎవరైతే వచ్చారో అందరూ ఇంటికి వెళ్ళిపోవడానికి తయారై తయారై వచ్చారని భావించండి. స్నేహం అయితే అందరితోనే ఉంది, కానీ మిమ్మల్ని ఎందుకు ఇక్కడికి పిలిచాను? ఇక్కడికి ఎవరైతే వచ్చారో అందరూ ఇంటికి వెళ్ళిపోవడానికి తయారై వచ్చారని భావించండి. సదా తయారుగా ఉండేవారే ఎవరడి. పిలిచిన వెంటనే ఒక్క సెకండ్లో తమకు ఉన్నవన్నీ సర్దుకుంటారు మరియు జంప్ చేస్తారు. ప్రత్యక్షంగా చూశారు కదా డ్రామా యొక్క పిలుపు ప్రకారంగా వెళ్ళిపోవటంలో ఎంత సమయం పట్టిందో. ఒకవైపు సర్దుకోవాలి, రెండవ వైపు హై జంప్ చేయాలి. వ్యర్థ సంకల్పాలన్నీ సర్దుకోవడము, సమస్యలని ఏం చేయాలి, పరిస్థితులన్నీ కూడా హై జంప్ చేయాలి. బాబా పిలవగానే ఎవరడిగా తయారై ఉండాలి. ఈ రెండు దృశ్యాలు చూశారు కదా, డ్రామాలు ఇలా ఎందువలన జరిగింది మీకు నేర్పించడానికి ఈ విధంగా సదా తయారుగా ఉండవలసే ఉంటుంది. ఇప్పుడు ఎవరడి యొక్క లైను ప్రారంభమయ్యింది. ఈ లైన్లో ఎవరికైనా నెంబర్ వస్తుంది. అది సంకల్పాలలో ఏదైతే ఉందో అది ఎప్పుడూ జరగదు, అవుతుంది కానీ అకస్మాత్తుగా అవుతుంది అంటున్నారు బాబా. బాబా నుంచి ఎప్పుడు పిలుపు వస్తుందో తెలియదు, అకస్మాత్తుగా అవుతుంది. ఎవరడిగా ఉండాలి అంటున్నారు బాబా. ఈ బ్రాహ్మణ కులం యొక్క ఈ ఆచారం ప్రారంభమైపోయింది. ఈ విధి విధానం కూడా డ్రామాలో ఎందుకు తయారైందో దానికి చాలా గుప్త రహస్యం ఉంది.
వెంటనే సర్దుకోవాలి, మరి జంప్ చేయాలి. ఈ పురుషార్థం ముందు ముందు నుండే చెయ్యండి. వెంటనే సర్దుకోవాలి మరియు హై జంప్ చేయాలి. సర్దుకొని శక్తి, సమస్యలను పెట్టి ఇవన్నీ కూడా ఏంటి సర్దుకొని హై జంప్ చెయ్యాలి అంటున్నారు బాబా. ఈ పురుషార్థం ముందు నుండి చెయ్యండి. సర్దుకునే శక్తి ఎవరిలో ఉంటుందో, ఎవరైతే సరళ స్వభావంతో ఉంటారో వారిలో సర్దుకునే శక్తి సహజంగానే వస్తుంది. ఎవరైతే సరళ స్వభావంతో ఉంటారో వారికి వారి వారందరికీ సహయోగిగా కూడా ఉంటారు. ఎవరైతే అందరికీ స్నేహిగా ఉంటారో వారికి అందరి ద్వారా సహయోగం కూడా లభిస్తుంది. అందువలన అన్ని విషయాలను ఎదుర్కొనే శక్తి లేదా సదురు సర్దుకునే శక్తి సహజంగానే ఉంటుంది. మరి ఎంత సరళ స్వభావం కలిగి ఉంటారో అంత మాయ తక్కువగా ఎదుర్కొంటుంది. అట్ అటువంటి వారు అందరికి ప్రియం అనిపిస్తారు. సరళ స్వభావం కల వారికి ఎప్పుడు వ్యర్థ సంకల్పాలు నడవవు. సమయం వ్యర్థంగా వెలదు. వ్యర్థ సంకల్పాలు నడవని కారణంగా వారి బుద్ధి విశాలంగా దూరదేశిగా ఉంటుంది అని బాబా అంటున్నారు. బాబా అకస్మాత్తు సమయం గురించి చెప్పారు. సర్దుకోవాలి, హై జంప్ చేయాలి. సెకండ్లో బాబా పిలవగానే ఎవరెడీగా ఉండాలి. ఇలాగ ఎవరు ఉండగలుగుతారంటే సరళ స్వభావం ఎవరికైతే ఉంటుందో వారు ఈ విధంగా తయారైపోతారు అంటున్నారు బాబా. అంటే వారు అందరూ ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఆ విధంగా వాళ్ళకి సరళ స్వభావం ఉంటదన్నమాట. ఆ విధంగా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి వ్యర్థ సంకల్పాలు నడవవు, వాళ్ళ బుద్ధి విశాలంగా ఉంటుంది, ఆ దూరదేశిగా ఉంటుంది అని కూడా అంటున్నారు బాబా. వాళ్ళు ఎవరడిగా తయారైపోతారని కూడా అంటున్నారు అంతిమ సమయంలో. అచ్చా, ఓం శాంతి.